తల్లిదండ్రులు సత్కరించుకుంటున్నారు గురు పౌర్ణమి సందర్భంగా.
ఓకే, ఏం చదువుకుంటున్నారు? ఏం చదువుకుంటున్నావు? ఓకే, డాన్స్ మాస్టర్ ఎట్లా నేర్పిస్తారు మీకు? డాన్స్ మాస్టర్ గారితో మీతో ఎట్లా ఉంటారు? ఓకే, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు మేడం గారి దగ్గర? 4 మంత్స్. 4 మంత్స్లో మీరు పర్ఫార్మెన్స్ చేసేసారు. Great great. మీరమ్మా? ఓకే, ఏం పేరు? ఓకే, ఏ పాటకు పర్ఫార్మ్ చేసావమ్మా? ఓకే, నువ్వమ్మా ఏ పాటకు పర్ఫార్మెన్స్ చేసావు? ఓకే, ఇది ఎన్నో పర్ఫార్మెన్స్ మీరు చేయడము? ఎక్కడెక్కడ చేశారు? ఓకే, ఎవరైనా గుర్తింపు పొందిన వాళ్ళ అవార్డు కానీ ఇట్లా సర్టిఫికేట్ ఏమైనా తీసుకున్నారా? ఎవరితో తీసుకున్నారు గుర్తింపు పొందిన వాళ్ళతోనా? మీరమ్మా ఏ పాటకు మేడం గారితో ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
అవార్డు ఇచ్చారు. సో ఈ డిసెంబర్, ఇది ఆగస్టు 21వ తేదీ కూడా ప్రోగ్రామ్ ఉందండి ఢిల్లీలో.
Okay, thank you. మీరేం పాట చేశారమ్మా? ఓకే, ఏం పేరు?
చెప్పాలి.
అశ్విత, 7th. Okay, madam గారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు? మీరమ్మా ఏం చదువుకుంటున్నారు? 8th class. మీరు మేడం? ఓకే, ఏ పాటకు చేశారు ఈరోజు పర్ఫార్మెన్స్? ఈరోజు మంచి అవార్డు ఏదో ఇచ్చినట్టున్నారు, ఎట్లా ఉంది మీకు? ఇదే పర్ఫార్మెన్స్ ఫస్ట్ టైమా లేదంటే ఇంతకుముందు చేశారా? ఎక్కడెక్కడ చేశారమ్మా? గుర్తింపు పొందిన వాళ్ళు ఎవరైనా అవార్డు తీసుకున్నారా? గుర్తింపు పొందిన వాళ్ళతో ఎవరిదైనా అవార్డు?
ABCD academy వాళ్ళ దగ్గర అవార్డు తీసుకున్నారు.
ఓకే, గుడ్. మీరమ్మా? ఓకే, ఏ పాట చేసావమ్మా? ఓకే, మీరమ్మా ఏ పాటకు పర్ఫార్మ్ చేశావు? ఏ పాటకు పర్ఫార్మెన్స్ చేశావు? ఈరోజు అవార్డు ఏదో తీసుకున్నట్టున్నారు, ఎలా ఉంది మీకు ఈరోజు? ఓకే, ఇది ఎన్నో పర్ఫార్మెన్స్ మీది? ఓకే, మీరమ్మా?
ఓకే ఓకే గుడ్. మీరమ్మా ఏ పాట గీసావమ్మా? మూషిక వాహనం. ఎట్లా ఉంది అమ్మా? ఈరోజు తెలుగు సరస్వతిలో మంచి ప్రోగ్రామ్ చేశారు, నీకు ఎట్లా అనిపిస్తుంది? సూపర్. ఏం చదువుకుంటున్నావు? ఓకే, ఎడ్యుకేషన్కు ఈ మంచి నాట్యం నేర్చుకోవడానికి టైం ఎట్లా స్పెండ్ చేస్తున్నారు? ఓకే, మీరమ్మా ఏం చదువుకుంటున్నావమ్మా? ఏం చదువుకుంటున్నావు? ఓ, ఏ పాటకు పర్ఫామ్ చేసావు ఈరోజు? ఓ గ్రేట్. మీరమ్మా ఏ పాటకు పర్ఫామ్ చేసావు?
స్వాగతం.
Great great. Madam, ఈరోజు తెలుగు సరస్వతిలో ఇంతమంది మీ స్టూడెంట్స్ పాల్గొనే how is feeling ma'am?
చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ వర్షాకాలంలో కూడా నా పిల్లల పేరెంట్స్ అందరూ సహకరించినందుకు నా పేరెంట్స్ అందరికీ కృతజ్ఞత. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఏవి రాజేష్ గారు కూడా మా కృతజ్ఞత.
Good.
చాలా సంతోషం.
మేము SVG Kalavarshini dance and music institute, Kondapur, Raghavendra colony. So అందరూ భరతనాట్యం పర్ఫార్మెన్స్ చేశారు. అందరూ చాలా స్టార్టింగ్ నుండి సీనియర్స్ వరకు అందరూ చేశారు. అలాగే కర్ణాటక సంగీతం ఇన్స్ట్రుమెంటల్ కూడా పాడారు. కీబోర్డ్, వైలన్, ఫ్లూట్, భరతనాట్యం. అందరూ ఒకసారి నమస్కారం చెప్పండి. సో వీళ్ళందరూ నేర్చుకుంటున్నారు. కేవలం భరతనాట్యం సంగీతమే కాకుండా మన సాంప్రదాయాన్ని కూడా మేము వాళ్ళకి చెప్తున్నాం ఇన్స్టిట్యూట్లో. కనీసం ఈ జనరేషన్ వాళ్ళు కొద్దిగానే నేర్చుకుంటారని హోప్ ఉంది. బట్ అందరూ చాలా ఇష్టంగా నేర్చుకునే వాళ్ళే.
ఇప్పటి వరకు మీ దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ నేర్చుకుంటున్నారు?
ఓవరాల్గా అయితే 100+ మెంబర్స్. ఇప్పుడైతే పర్ఫార్మెన్స్ చేయడానికి ఒక 25 మెంబర్స్ని తీసుకొచ్చాము.
ఇప్పుడు స్టూడెంట్స్ ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది వస్తున్నారు మేడం నేర్చుకోవడానికి?
ఇప్పుడు 100 మెంబర్స్ ఉన్నారు.
100 members.
Yeah,
okay, ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశారు మేడం ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు హైదరాబాద్లో and Rajahmundry, Vijayawada, Chennai and Kanipakam, Kalahasti, Europe and యూరోప్లో కూడా పర్ఫార్మెన్సెస్ చేసి వచ్చాము. సో ఇప్పుడున్న బ్యాచ్ అంతా ఇప్పుడు మొదలు పెడుతున్నారు. సో హోప్ అందరికీ all the very best. So ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా పర్ఫామ్ చేయాలి. అంటే చాలామందికి ఫస్ట్ పర్ఫార్మెన్స్, యాక్చువల్గా ఫస్ట్ టైం డాన్స్ డ్రెస్ వేసుకొని స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి.
మీరు ఎక్కడ ఎంతమంది?
నా పేరు సంధ్యారాణి కోసూరు. నేను సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ హెచ్సిలో post graduation MPhil from Telugu university చేశాను. భరతనాట్యం, సంగీతం తెలుగు యూనివర్సిటీలోనే. సో మా మాస్టర్ గారు పశుమతి రామలింగ శాస్త్రి గారు, రఘుపాత్రుని శ్రీకాంత్ గారు భరతనాట్యం, కర్ణాటక సంగీతంలో కేశవదాస్ గారు, అలాగే రమణమూర్తి గారు, అండ్ వీణలో మేడం వారణాసి పద్మజ గారు.
మీ మాస్టర్ గారు? మహిళలు బయటికి రావాలని కొంచెం కష్టం, అట్లాంటి వాళ్ళకి మీరు ఏం సజెషన్?
లేదండి, వాళ్ళు అనుకుంటే ఇంట్లోని బయట కూడా చేయగలరు. కొంచెం కావాల్సింది కొద్దిగా వాళ్ళ మీద నమ్మకం.
సపోర్ట్.
సో ఆ నమ్మకం భరోసా ఇస్తే వాళ్ళు చాలా చాలా చేయగలరు.
ఈరోజు ఏ పాట చేసావమ్మా మీరు? ఏ పాటకు పర్ఫార్మెన్స్ చేశారు?
ఏ డాన్స్?
శ్రీ విఘ్నరాజం తోటకాష్టకం.
ఓకే, మేడం గారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు సంగీతం?
నేను సంగీతం నేర్చుకుంటలేను, నేను
Bharatanatyam.
Bharatanatyam.
Last year నుంచి నేర్చుకుంటున్నా.
ఓకే, మీరమ్మా ఏ పాట చేశారమ్మా?
Which song you learn?
Shri Vighnarajam
She don't know Telugu.
Okay, which song ma'am today performance?
Shivoham.
Your?
Shivoham and Shri Vighnarajam.
Okay, మీరుమా?
నేను శివోహం, నటేశ తోత్రం ఇంకా శ్రీ విఘ్నరాజం భజ చేస్తాను.
Your name?
Samhita, Shri Vighnarajam Bhaje and Shivoham.
మీరమ్మా ఏ పాటకు చేశారు?
మూషిక వాహన గోపాల గోపాల.
మీరమ్మా?
మూషిక వాహన గోపాల గోపాల.
మీరమ్మా?
శివోహం అండ్ శ్రీ విఘ్నరాజం భజే అండ్ తోటకాష్టకం.
ఓకే, మీరమ్మా?
మూషిక వాహన గోపాల గోపాల తోటకాష్టకం.
ఓకే, మేడం గారు ఎలా నేర్పిస్తారు మీకు? డేటా ఎట్లా ఉంటారు మీ దగ్గర?
Super.
Super.
వీళ్ళంతా భరతనాట్యం, వీళ్ళు సంగీతం పాడారు.
ఓకే
కర్ణాటక సంగీతం నేర్చుకుంటున్నారు.
ఓకే
వీళ్ళు instrumental Master.
okay okay okay. Madam గారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటారు ఇన్స్ట్రుమెంట్లు?
లేదు, నాకు ఫ్లూట్ సార్ నేర్పిస్తారు.
ఓకే,
ఒక 4 months అవుతుంది నేర్చుకుని సార్ దగ్గర ఫ్లూట్.
నెక్స్ట్ ఓకే ఓకే ఎట్లా ఉంటారు మేడం గారు మీ దగ్గర?
మ్యూజిక్ కూడా నేర్చుకునేవాడిని మా మేడం గారు. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Okay, good madam.
వీళ్ళని కూడా అంటే అడగండి అంట.
ఏ పాట చేసావమ్మా ఈరోజు? ఏ పాట పాడావు?
నేను
ఏమేమి నేర్చుకుంటున్నావు?
గమ్ గమ్ గణపతి, ఇంకా వేడుకుందామా, కంటి, ఇంకా పలికే బంగారం అనే ఇప్పుడు పాడము.
ఓ గుడ్. నువ్వు
సో ఏమేమి నేర్చుకుంటున్నావు నువ్వు? కర్ణాటక సంగీతం,
ఏమి మేడం గారి దగ్గర ఏమేమి నేర్చుకుంటున్నారు?
సాంగ్స్, కర్ణాటక సంగీతం, ఇంకా భరతనాట్యం డ్యాన్స్.
కర్ణాటక సంగీతం రెండు నేర్చుకుంటున్నావు.
గుడ్ గుడ్. Okay okay. నువ్వు బాబు మేడం గారి దగ్గర ఏం నేర్చుకుంటున్నారు
మ్యూజిక్.
ఇన్స్టిట్యూట్లో ఏం నేర్చుకుంటున్నావు?
ఇన్స్టిట్యూట్లో?
ఏం నేర్చుకుంటున్నావు?
గజనాయకం.
Songs,
Gajanana, very good.
Gum gum gum.
Gum gum Ganapati songs పేర్లు చెప్తున్నారు. ఈయన గురువు గారు కేశవదాస్ గారు.
ఓకే సార్, sir చూసాను సార్ పర్ఫార్మెన్స్.
Master, flute master.
మీరు ఎప్పటి నుంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, నేర్పిస్తున్నారు స్టూడెంట్స్కి?
నేను పిల్లలకి 1 year అవుతుంది సార్ వీళ్ళకి నేర్పించి. పిల్లలు ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి చెప్పడం, సాధన చేయడం అనేది చాలా ముఖ్యం. చదువు వేరు, ఈ సాధన ఒక జతి చెప్తే వీళ్ళు సాధించడం అనేది దాన్ని ఒక జతి అంటే ఒక 5 తదిగినతం 5 అక్షరాలు ఉంటుంది. ఆ 5 అక్షరాలు 1000 సార్లు ప్రాక్టీస్ వాళ్ళు చేసుకుంటారు. అది చేస్తే కానీ అది రాదు. అంత మంచిగా తీర్చిదిద్దిన వీళ్ళకి సంధ్యారాణి గారికి, తర్వాత మన ఇన్స్టిట్యూట్ తరఫున వీళ్ళ సార్, వీళ్ళ పేరెంట్స్కి కూడాను, తల్లిదండ్రులు కూడా వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు. దీనివల్ల ఏం కలుగుతుందంటే వీళ్ళు ఒక పనిలో ఏంటంటే నిమగ్నం అవుతారు.
ఎంకరేజ్మెంట్.
నిమగ్నం అవుతారు ఒక పనిలోని, దాన్ని వీళ్ళు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు సాధన చేస్తారు. అది చాలా ముఖ్యం. ఇప్పుడు అది లేకపోవడం వల్లనే పిల్లలంతా కూడా గతి తప్పుతున్నారు. ఆల్రెడీ మీకు తెలుస్తూ ఉంటుంది. ఇది తప్పకుండా అందరూ పిల్లలు కూడాను చక్కగా గురువుల్ని గౌరవిస్తూ చక్కగాను గురువు దగ్గర ఇది నేర్చుకున్నారనుకోండి, ఆఫ్లైన్లో నేర్చుకోవాలి, ఆన్లైన్ అంటున్నారు కానీ ఆఫ్లైన్లోని చక్కగా నేర్చుకుంటే వీళ్ళు భవిష్యత్తు, తర్వాత వీళ్ళు ఒక ఏంటంటే క్యారెక్టర్ అనుకోండి ఎంత మంచిగా ఉంటుందో చాలా ఉచ్చ స్థాయికి వెళ్తుంది.
గుడ్.
వాళ్ళు మంచి గౌరవాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది.
ఏ పాట ఏం నేర్చుకుంటున్నావు మేడం గారి దగ్గర?
మ్యూజిక్ నేర్చుకుంటాను, ఇంకా ఫ్లూట్ నేర్చుకుంటాను.
గుడ్ నేర్చుకుంటున్నారు. ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
ఫ్లూట్ లాస్ట్ ఇయర్ నుంచి, లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి నేర్చుకున్నా. మ్యూజిక్ 2021 నుంచి నేర్చుకున్నాను.
గుడ్. మేడం గారు, ఈరోజు గురు పౌర్ణమి, ఈరోజు పర్ఫార్మెన్స్
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇలాంటి కార్యక్రమంలో పిల్లలందరినీ పార్టిసిపేట్ చేయించినందుకు చాలా సంతోషంగా ఉంది. నిజానికైతే టీచర్స్ డే ఎంత ముఖ్యమో పిల్లలకి గురు పౌర్ణమి అనేది కూడా ఇంపార్టెన్స్ చెప్పాలి. ఈ వ్యాస పౌర్ణమి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, అసలు గురు పరంపర ఏంటి, ఇంట్లో పేరెంట్స్ని ఎలా రెస్పెక్ట్ చేయాలో కూడా నేర్పించాల్సి వస్తుంది, గురువుకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో కూడా నేర్పించుకోవాల్సి వస్తుంది.
గురువులు.
సో మేమైతే మా ఇన్స్టిట్యూట్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారం కానీ, లేకపోతే ప్రతి ఒక్కరు కూడాను ప్రతి ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్కి కూడా వాళ్ళు గౌరవించాలనేది అయితే మా వరకు నేర్పిస్తున్నాం. స్కూల్స్ని తప్పు పట్టలేము వాళ్ళకున్న టైం బట్టి, బట్ అట్లీస్ట్ కర్ణాటక సంగీతం, భరతనాట్యం లాంటి శాస్త్రీయ పద్ధతులు నేర్చుకున్నప్పుడైనా వాళ్ళకి ఇలాంటివి నేర్పించాలని ప్రయత్నిస్తున్నాం. ఈ సందర్భంగా అందరు గురువులందరికీ వ్యాస పూర్ణిమ మరియు గురు పూర్ణిమ శుభాకాంక్షలు. అందరూ ఒకసారి గురు పూర్ణిమ శుభాకాంక్షలు చెప్పండి.
అమ్మా? ఓకే, ఈరోజు తెలుగు పరిషత్తులో ఏ పాటకు పర్ఫార్మ్ చేసావమ్మా? ఏ పాటకు చేసినావు? మాధవ. ఒకటే పాటకా ఇంకెన్ని ఎన్ని చేసావు? ఒకటి పాటకు. సోలోనా కంబైండా? సోలో. ఓ గ్రేట్. మేడం గారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు? 1 year. Okay, ఇదే ఫస్ట్ పర్ఫార్మెన్స్. ఇంతకుముందు ఎప్పుడైనా చేసావా? ఎక్కడ చేశారమ్మా? ఏ పాటకు చేసావు? గుడ్. నువ్వమ్మా ఏం పేరు? ఓకే, ఈరోజు తెలుగు పరిషత్తులో ఏ పాటకు పర్ఫార్మ్ చేసావమ్మా? ఓకే, ఏం చదువుకుంటున్నావు? 6th class. ఇది ఫస్ట్ పర్ఫార్మెన్స్. ఇంతకుముందు ఏమైనా చేశారా? ఏ పాటకు చేశారమ్మా నువ్వమ్మా? ఓకే, ఈరోజు ఏ పాటకు పర్ఫార్మ్ చేసావమ్మా? ఓకే, మేడం గారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు? 2 years. ఇప్పటి వరకు ఎన్ని పర్ఫార్మెన్స్ చేసి ఉంటారు? 4. గుడ్. నువ్వమ్మా?
ఏ పాటకు పర్ఫార్మ్ చేసాము ఈరోజు? ఓకే, మేడం గారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
1 year.
మీ మాస్టర్ పేరేంటి?
Padmaja.
Padmaja. Okay, next continue చేయాలనుకుంటున్నావా ఇది ఎట్లా నువ్వమ్మా? Okay okay, great. ఏం పర్ఫార్మెన్స్ చేసామా ఈరోజు? ఈ తెలుగు పరిస్థితుల్లో ఏ పర్ఫార్మెన్స్ చేశారు?
నేను నృత్య పర్ఫార్మెన్స్ చేశాను.
ఓకే, ఎన్ని సాంగ్స్ చేశారు?
2 సాంగ్స్ చేశాను.
2 సాంగ్స్. ఓకే, మేడం గారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
5 మంత్స్ అవుతుంది.
5 మంత్స్లోనే స్టేజ్ పర్ఫార్మెన్స్. మేడం గారు ఎలా ఉంటారు మీ దగ్గర?
మేడం గారు చాలా ప్రశాంతంగా ఉంటారు, మాతో చాలా బాగా మాట్లాడతారు.
ఓకే, అంతకుముందు ఎక్కడ నేర్చుకున్నారా మేడం గారితో ఫస్ట్ టైమా?
లేదు, మేడం గారి దగ్గర నేర్చుకున్నాను.
ఓకే, నెక్స్ట్ ఇట్లా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మీకు కంటిన్యూ అవ్వాలని ఉందా లేదంటే ఎడ్యుకేషన్ సైడ్ వెళ్ళాలని ఉందా?
కంటిన్యూ చేయాలని
రెండు. ఓకే, నెక్స్ట్ ఇంతకుముందు ఏదైనా పర్ఫార్మెన్స్ చేసావా ఎక్కడన్నా?
చేశాను.
ఎక్కడమ్మా?
రవీంద్ర భారతిలో చేశాను.
అక్కడ ఏ పాట చేశారు?
రవీంద్ర భారతిలో గురుబ్రహ్మ గురు విష్ణు చేశాను.
Good good. ఏం పేరమ్మా?
జయశ్రీ.
ఓకే, మేడం గారి దగ్గర ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు?
3 years.
3 years. ఓ, అయితే చాలా వరకు పర్ఫార్మెన్స్ చేసి ఉంటారు. ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశారు ఇప్పటి వరకు?
Telugu university, Tyagaraya Gana Sabha, Ravindra Bharati.
ఏమన్నా అవార్డ్స్ కానీ? ఓకే, స్కూల్లో కూడా ఏదైనా పర్ఫార్మెన్స్ చేశారు ఎప్పుడన్నా? మీ ప్రిన్సిపల్ కానీ టీచర్స్ కానీ ఎలా చాలా హ్యాపీ. మీ డాడీ మదర్ ఎవరు మీకు బాగా సపోర్ట్ చేశారు? ఇద్దరు. ఓకే, ఎక్కడ ఉండేది మీరు? ఇస్నాపూర్. ఓకే, మేడం గారు మీ దగ్గర ఎలా ఉంటారు?
చాలా బాగుంది,
మంచి ప్రోత్సహిస్తారు. ఓకే, ఇప్పటి వరకు ఎన్ని పాటలు చేసి ఉంటారు?
30.
ఓ గ్రేట్.
శ్రేయ.
ఓకే, ఈరోజు తెలుగు సరస్వతిలో ఏ పాటకు పర్ఫార్మెన్స్ చేసామా?
శ్రీ సరస్వతి.
శ్రీ సరస్వతి అంటే సోలోనా లేదంటే కమాండ్ గ్రూప్?
గ్రూప్.
ఎంతమంది పాల్గొన్నారు?
10-12 members ఉన్నారు.
ఓకే, ఈరోజు మాస్టర్ ఎవరు ఈ అవకాశం ఇచ్చింది మీకు? మాస్టర్ గారా?
విహారిక మేడం.
ఓకే, మీ మేడం పేరు నిహారికనా? ఓకే, మేడం గారి దగ్గర ఎప్పటి నుంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, నేర్చుకుంటున్నారు?
ఫస్ట్ వేరే అక్క దగ్గర నేర్చుకున్నాను.
ఓకే Okay, అంతకుముందు ఏదైనా ఇంట్లో అట్లా ఏమైనా ప్రాక్టీస్ చేసాం?
1 year. లేదు.
ఇది ఫస్ట్ టైమా స్టేజ్ షో చేయడం?
సెకండ్.
రవీంద్ర భారతిలో అంతకుముందు ఏ పాటకి పర్ఫార్మెన్స్ చేసారు?
Song.
Sorry, Ganapati.
Ganapati song.
Okay, ఏం చదువుకుంటున్నారు?
8th.
8th class. ఏ స్కూలు?
వర్ధన.
స్కూల్లో ఏమన్నా ప్రాక్టీస్ చేపిస్తున్నారు అట్లా?
ఆహా, లేదు.
ఓకే, అంటే ఈ కళల సైడ్ ఎట్లా మీకు ప్రోత్సహించిన వాళ్ళు ఎవరు? మమ్మీయా? ఓకే, అంటే ప్రస్తుతం చదువుకు కానీ ఈ ట్రైనింగ్ నేర్చుకోవడానికి ఎట్లా టైం స్పెండ్ చేస్తున్నారు?
స్కూల్ 4:30 దాకా అయిపోతుంది, అక్కడి నుంచి ప్రాక్టీస్.
ఓకే, మీ ఏదైనా స్కూల్లో ఏదైనా పర్ఫార్మెన్స్ ఏమైనా స్కూల్ ప్రోగ్రామ్ ఏమైనా చేశారా?
ఆహా, చేయలేదు.
నెక్స్ట్ డ్యాన్స్ కానీ ఎడ్యుకేషన్ ఇది కంటిన్యూ చేయాలనుకుంటున్నారా?
Next Goa.
Goa, next Goa ఉంది ప్రోగ్రామ్ ఎప్పుడు?
ఆగస్ట్ 24th వెళ్ళాలి.
ఓకే, మేము ఈ మాస్టర్ గారు తీసుకెళ్తున్నారా?
నా పేరు డాక్టర్ పెరిందేవి. నాది పెరిందేవి నాట్యాలయం, నాగారంలో ఉంది. సో నేను మా గురువు గారు జ్వాలాముఖి గారి దగ్గర నాకు 5 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నాట్యం నేర్చుకున్నానండి. సో నేను కూచిపూడిలో డిప్లొమా కంప్లీట్ చేశాను. ఇప్పుడు పెరిందేవి నాట్యాలయంలో 200 పిల్లల పైన ఉన్నారు నాకు స్టూడెంట్స్. సో ఈ రోజు గురు పౌర్ణిమ సందర్భంగా ఇక్కడ వైష్ణవి ఆర్ట్స్, మహతి ఆర్ట్స్ థియేటర్ వాళ్ళు గురు పూర్ణిమ సందర్భంగా ఈ పర్ఫార్మెన్స్ అనేది పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కాలం పిల్లలకి అసలు గురు పూర్ణిమ అంటే ఏంటి, అది దేనికోసం జరుపుకుంటారు, అసలు ఏంటి అనేది తెలీదు. సో ఇలాంటి పర్ఫార్మెన్సెస్ పెట్టడం వల్ల వాళ్ళకి అసలు ఈ రోజు ప్రత్యేకత ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. సో ఈ రోజు ఇక్కడ నా పిల్లలతో ఇక్కడికి వచ్చి పర్ఫామ్ చేయించడం చాలా సంతోషంగా ఉంది.
మేడం పర్ఫార్మెన్స్ అంటే కూచిపూడి, భరత కూచిపూడి అంటే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి నడుపుతున్నారు అకాడమీ?
కూచిపూడి. నేను గత 10 ఇయర్స్ నుంచి అకాడమీ నడుపుతున్నానండి. సో ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర 200 పైన స్టూడెంట్స్ ఉన్నారు. మేము ఆల్ ఓవర్ ఇండియా పర్ఫార్మెన్స్ ఇచ్చాము. లక్నో, ముంబై, గోవా, ఇప్పుడు థైలాండ్, దుబాయ్, ఇలా ఇంటర్నేషనల్ పర్ఫార్మెన్సెస్ కూడా ఇచ్చాము. ఇలా ఈ రోజు ఇక్కడ పర్ఫామ్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది.
మేడం, గుర్తింపు పొందిన అవార్డ్స్ కానీ మీకు ఇష్టమైన వాళ్ళతో ఎవరితో తీసుకున్నారు?
నేను నాట్య మయూరి అవార్డ్, గురుశ్రేష్ఠ అవార్డ్, అస్సాంలో నాకు best classical dancer award, female India's best classical female dancer award వచ్చిందండి. ఇంకా గురుశ్రేష్ఠ అవార్డ్, ఇంకా చాలా అవార్డ్స్ వచ్చాయి.
మేడం, మీరు ఎక్కడ నేర్చుకున్నారు, మీ నేపథ్యం ఏంటి?
నేను మా గురువుగారు జ్వాలాముఖి గారండి. నేను మా గురువుగారి దగ్గర నాకు 5 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను.
అంటే ఒకప్పుడు అమ్మాయిలను బయటికి రానివ్వడమే జర కష్టం అంటే అలాంటి టైంలో మీ ఫాదర్స్ వాళ్ళు నీకు ఎట్లా సపోర్ట్ చేశారు?
మా ఫాదర్ చాలా సపోర్టివ్ అండి. మా మదర్ కూడా, మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం, వెస్ట్రన్ వైపు ఎక్కువ మక్కువ చూపిస్తారు. కానీ మా పేరెంట్స్ మాత్రం క్లాసికల్ మీద ఎక్కువ మక్కువ చూపించి ప్రతి ప్రోగ్రామ్కి తీసుకెళ్ళి ప్రతిసారి వాళ్ళ దగ్గరుండి పర్ఫార్మెన్స్ చూసి నా మిస్టేక్స్ ఏంటో చెప్పి అలా నన్ను ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చారు. నేను వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను.
మేడం, ఈరోజు ఆర్గనైజర్ మీకు ఈ కల్పించడం వల్ల వాళ్ళకు ఎనీ మెసేజ్?
ఈరోజు మహతి ఆర్ట్స్ థియేటర్ ఆధ్వర్యంలో గురు పూర్ణిమ సందర్భంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. సో అదే పిల్లలకి ఈ గురు పూర్ణిమ ప్రత్యేకత ఏంటో ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడితేనే తెలుస్తుందండి. వాళ్ళ టాలెంట్ బయటికి తెచ్చేది ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్లే. సో చాలా సంతోషంగా ఉంది.
మేడం, మహిళలకు, యంగ్ మహిళ గర్ల్స్కు ఇలాంటి మ్యూజిక్ సైడ్ వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే ఏదైనా మెసేజ్?
అంటే చాలా మంది అనుకుంటారు ఇలా డాన్స్ లో కానీ మ్యూజిక్ లో కానీ ఫ్యూచర్ లేదు అని అనుకుంటారు. కానీ ఉద్యోగాలంటే అందరూ చేస్తారండి. కానీ ఇలాంటి కళలు రావాలంటే చాలా కొంతమందికే వస్తుంది. సో వాళ్ళు వీళ్ళకి ఇటు సైడ్ ఇంట్రెస్ట్ ఉంది అంటే ఏది ఆలోచించకుండా ఈ మ్యూజిక్ సైడ్ కానీ డాన్స్ సైడ్ కానీ వచ్చి వాళ్ళ ఫ్యూచర్ చేసుకోవచ్చు.
Thank you ma'am, మీ విలువైన సమయం. మేడం, మీరు మేడం గారు ఎలా ఉంటారు మీ దగ్గర? ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు మేడం గారి దగ్గర డాన్స్?
ఇయర్స్ నేర్చుకున్నా, కానీ అక్క చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇంకా మిస్టేక్స్ చాలా మంచిగా చెప్తుంది. ఇంకా ఎప్పుడు చూసినా ఏమైనా ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు మిస్టేక్స్ ఉంటే దాన్ని నెక్స్ట్ టైం అలా అవ్వకుండా చూసుకుంటాను.
ఓకే, ఇప్పటి వరకు ఎన్ని పర్ఫార్మెన్స్ చేసావు మేడం గారు ఆధ్వర్యంలో?
ఒక 15.
ఓకే, మీరమ్మా మేడం గారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు? ఏం పేరు?
నేను 2.5 అవర్స్ నుంచి నేర్చుకుంటున్నా.
ఓకే, ఏ పాట చేసావమ్మా ఈరోజు?
నేను సీతారామచంద్ర పాట చేశాను.